ఢిల్లీలో గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా ప్రదర్శించిన వివిధ రాష్ట్రాల శకటాలు ఆకట్టుకున్నాయి. Andhra Pradesh Etikoppaka బొమ్మల శకటం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. Etikoppaka బొమ్మలు Andhra Pradesh కీర్తి కిరీటంలో ఓ కలికితురాయి వంటివి. మామూలు కర్రతో తయారు చేసే ఈ బొమ్మలు దేశ విదేశాల్లోనూ ఏపీ సృజనాత్మకతను సగర్వంగా చాటి చెబుతుంటాయి. ఎటు చూసినా నునుపుగా ఉండే ఈ కళాఖండాలు ఎన్నో ఏళ్లుగా చిన్నారుల చేతుల్లో ఆట వస్తువులుగా మారి మురిసిపోతున్నాయి. చివరికి దేశ ప్రధానిని సైతం మైమర్పించాయి. ఇటువంటి ఘన చరిత్ర కలిగిన ఈ బొమ్మలు గణతంత్ర దినోత్సవం నాడు శకటం రూపంలో దర్శనమిచ్చి ఆకట్టుకున్నాయి. Andhra Pradesh నుంచి Etikoppaka శకటం ప్రదర్శనలో గ్రామీణాభివృద్ధి శాఖ కీలక పాత్ర పోషించింది. ఈ శాఖకు ప్రాతినిధ్యం వహిస్తున్న Pawan kalyan గతంలో ఈ Etikoppaka, కొండపల్లి బొమ్మల గురించి తన వైఖరిని స్పష్టం చేశారు. అధికారంలోకి వచ్చిన తర్వాత Etikoppaka, కొండపల్లి కళాకారులకు డిప్యూటీ సీఎం Pawan kalyan కూడా ఒక శుభవార్తనైతే అందించారు. అంకుడు, తెల్లపుట్టి చెట్లు విస్తారంగా పెంపునకు ఆయన ఆదేశాలిచ్చారు. ఉపాధి హామీ పథకంలో భాగంగా ఉపాధి హామీలో భాగంగా అంకుడు, తెల్లపునికి పెంపుపై ఏర్పాట్లు చేయాలని అధికారులకు సూచించారు. Etikoppaka, కొండపల్లి పరిసరాల్లో ఉన్న ప్రభుత్వ, అటవీ, సామాజిక స్థలాల్లో వీటి పెంపుపై దృష్టి సారించాలని Pawan kalyan ఆనాడే స్పష్టం చేశారు. Etikoppaka, కొండపల్లి బొమ్మల తయారీకి అవసరమయ్యే కర్ర లభ్యతను కష్టంగా మారిన తరుణంలో చెట్ల సంఖ్య క్రమంగా తగ్గుతుందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. దీంతో గ్రామీణాభివృద్ధి, పంచాయతీరాజ్ శాఖలతో ఆయన సమీక్ష చేసిన సమయంలో ఈ చెట్ల ఏర్పాటుకు సన్నాహాలు చేయాలని సూచించారు. Etikoppaka బొమ్మల తయారీకి ముడిసరుకు అంకుడు కర్ర, కొండపల్లి బొమ్మలకు అవసరమయ్యే తెల్ల పుణికి చెట్లను విస్తారంగా పెంచాలని పవన్ ఆదేశించారు. అంకుడు, తెల్ల పుణికి చెట్ల పెంపకానికి తగిన ప్రణాళిక సిద్ధం చేయాలని Pawan kalyan నాడు అధికారులకు స్పష్టం చేశారు. ఈ క్రమంలో అంకుడు, తెల్ల పుణికి చెట్ల పెంపకానికి అధికారులు రంగం కూడా సిద్ధం చేశారు. భవిష్యత్తులో ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చెట్లను పెంచే యోచనలో అధికార యంత్రాంగం కూడా సన్నాహాలు చేస్తుంది. ఈ నేపథ్యంలోనే Pawan kalyan ఎన్నికల ప్రచార సభలో ఇచ్చిన వాగ్దానం మేరకు అధికారంలోకి వచ్చిన తర్వాత కొండపల్లి, Etikoppaka బొమ్మల తయారీకి ప్రత్యేక ప్రాధాన్యతనైతే ఇచ్చారు. ఈ సందర్భంగా జరిగిన republic day వేడుకల్లో కూడా కొండపల్లి, Etikoppaka బొమ్మల రూపంలో శకటాలను ప్రదర్శించి తగిన గుర్తింపు పొందేలా Pawan kalyan కృషి చేశారు.